కంప్లీట్గా జీవితాన్ని ఎలా స్ట్రా వేసి పీల్చేయాలో అన్నీ మీరు, అంతేగా?
కానీ చాలా మంది చెప్తారు స్వప్న గారు, మీరు స్క్రీన్ మీద చూసిన రమ్య గారికి
ఇన్ పర్సన్
ఇన్సైడ్ మీరు అంటే అవుట్ సైడ్ మీ అంటే బయట చూసిన రమ్య గారికి అసలు సంబంధం కూడా ఉండదు.
మీరు చాలా homely and Exactly.
exactly. Cinema time వరకే సినిమా. సినిమా వదిలిస్తే నాకు ఏ లైఫ్ తెలీదండి. పబ్ లైఫ్ తెలీదు. ఫ్రెండ్స్ సర్కిల్ లేరు.
ఎప్పుడు తాగడం అలాంటివి ఏమి అలవాటు కాలేదు.
లేరు. ఏమీ లేదండి.
అంటే ఇవన్నీ టిపికల్గా ఇప్పుడు సిల్క్ స్మిత గారిని కలిసారా మీరు?
లేదు. అప్పటికే నేను వచ్చేసాను 97లో కదా నేను వచ్చాను. అప్పటికే ఆమె అవుట్ అయిపోయారు.
అవును కదా, అవును కరెక్ట్. 97 అంటే కరెక్టే.
యెస్.
మరి ఎవరెవరిని కలిసారు మీ కంటెంపరీస్, మీ జానర్లో ఉన్నవాళ్ళు?
నేను సౌందర్య గారితో వర్క్ చేశాను. రమ్యకృష్ణ గారితో వర్క్ చేశాను. సౌందర్య గారితో నేను సౌందర్య గారు అంటే ఇక్కడ తెలుగులో చేశాము. కన్నడలో ఆర్యభట్ అని నేను సెకండ్ హీరోయిన్. నాకు అవార్డు వచ్చింది. తనకు రాలేదు. నాకు వచ్చింది అవార్డు. సో ఆర్యభట్ అని రమేష్ అరవింద్ హీరో అనమాట. తను it's like Srikanth మనకి ఎలా హీరో అలా సతీ లీలావతిలో చేశారు కదా.
ఆ కైండ్ ఆఫ్ మూవీస్ చేసిన హీరో.
సో యా సో ఆయన మూవీ అనమాట.
అవును, చాలా మంచి.
చాలా మూవీస్ చేసాము. ఒక 6 7 మూవీస్ చేసాము. చాలా ఫ్రెండ్లీగా ఉండేది. రమ్య నువ్వు అంటే మమ్మల్ని చైర్ చేసుకొని ఇంకా వేరే కో ఆర్టిస్టులు ఉంటారు కదా, మాట్లాడుకొని ఇదంతా చేస్తున్నప్పుడు నువ్వేమైనా దూదులు పెట్టుకుంటావా రమ్య, అందరూ సరదాగా డిస్కస్ చేసి నవ్వినా సరే నువ్వు నవ్వు అలా ఉండిపోతావు ఏమిటి, ఎక్కడో చైర్ వేసుకుంటావు ఏంటరా, నన్ను రా అనేది, ఎక్కడో చైర్ వేసుకుంటావు ఏంట్రా అనేసి అని. నేనేమి దూదులు పెట్టుకోను, కానీ మ్యాటర్ నాది కాదు కదా, సబ్జెక్ట్ నాది కాదు. అంటే నాతో మాట్లాడో లేకపోతే నా గురించి మాట్లాడితే వింటాను, ఎవరి గురించో మాట్లాడుతున్నారు కాబట్టి అది నాకు సంబంధం లేనిది కదా. అలా నాకు అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి. నేను అంతే, ఎవరి మ్యాటర్లోకి నేను దూరను. ఎనీ పాసిబిలిటీ స్వప్న గారు, చాలా వరకు అయ్యో పాపం అనే హార్ట్ ఉంది నా దగ్గర. అయ్యో పాపం ఇలా అయ్యిందా, అయ్యో మనకి అంటే నాకు ₹1,00,000 వచ్చింది అనుకోండి, చాలా ప్లేసుల్లో నేను ఇది స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. నాకు ఒక 1 lakh వచ్చింది, 10,000 is nothing. ఇంకా నాకు 90,000 ఉంది. ఆ 10,000 సాక్రిఫైషన్ చేస్తాను. ఏమి చెయ్యాలి, దేనికోసం యూజ్ చేయాలి, ఏమిటి అనేది.
ఇచ్చేస్తారు.
సో 27 కంట్రీస్ తిరిగాను నేనైతే.
అలా మీకు ఇచ్చే గుణం ఉంది మొదటి నుంచి. ఎంత హైయెస్ట్ రెమ్యూనరేషన్ ఎప్పుడు అందుకున్నారు రమ్య గారు మీరు?
నేను హైయెస్ట్ రెమ్యునరేషన్ అయితే ఆర్యభట్టకండి, దానికి అందుకున్నాను. దానికి వచ్చి 15 lakh ఇచ్చారు నాకు.
తర్వాత అన్ని ఐటెమ్ సాంగ్ చేస్తే 10 ల్యాకు
10 lakhs కూడా. వావ్! సో అయితే మీరు దాన్ని కెరియర్గా మలుచుకుని దాదాపు వెళుతున్న టైంలో మళ్ళీ మీకు మీరు చాలామంది కమెడియన్స్ పక్కన వేశారు.
ఇలా ఇచ్చేవారు. యెస్.
బ్రహ్మానందం గారు.
ఆల్ కమెడియన్స్. ఆల్ కమెడియన్స్‌తో సుమన్ శెట్టితోని కూడా చేశాను నేను.
ఎలా ఉండేవారు? అందరూ అప్రిషియేటివ్గా ఉండేవారా?
అందరూ నాకు ఎల్‌బి శ్రీరామ్ గారు నా సినిమాలో కూడా చేశారు కదండీ. సో, లైక్ ఒక ఫాదర్ లాగా అనిపించేవాళ్ళు. బ్రహ్మానందం గారు అందరికంటే బ్రహ్మానందం గారితో చాలా ఎక్కువ, హేమ గారి కంటే నేను ఎక్కువ చేస్తుంటాను బ్రహ్మానందం గారితో. బట్ నేనేమిటంటే అంటే అందరికీ తెలుసు చాలా లిమిట్‌లో ఉంటుంది. "ఏ రా అమ్మాయి ఎలాడ పోదాం, రావచ్చు కదా సరదాగా" అని అన్నారనుకోండి. నేను ఏదో ఒక పని పెట్టుకునేదాన్ని. అంటే వేరే స్టేట్‌లో మనకి బ్రహ్మానందం గారు గాని, "ఏ అలా రూమ్‌లో ఏం చేస్తావు, షూటింగ్ చేసొచ్చి రావచ్చు కదా సరదాగాన."
అలా ఎవరనేవారు మీతో?
అలా అంటే, సార్ నాకు ఇలాగా మాకు తెలిసినోళ్ళున్నారు అంటే, ఇప్పుడు నన్నేమి కొట్టరు.
ఏదో చెప్పడం.
అలాగే నేను సఫర్ అయింది బాబు మోహన్ గారితో గానీ. సో, అంటే వాళ్ళకి అర్థమైపోయేది. ఒక 3 డేస్‌లోనో ఎప్పుడో 1 డే అంటే ఏదో చెప్పొచ్చు. థర్డ్ డేస్ అలా ఉంటాయి కదా! వాళ్ళకి అర్థమైపోయి ఉండేది. ఈ అమ్మాయి కావాలనే అవాయిడ్ చేస్తుంది అని.
సో అలా మీరు
ఇప్పుడు నేను చెప్తానండి. హేమ గారు లేకపోతే ఇంకోళ్ళు ఎవరో స్టేట్మెంట్ ఇచ్చారు. బ్రహ్మానందం గారు నా విషయంలో కూడా అలా ప్రవర్తించారండి.
హుహు.
బాబు మోహన్ గారు కూడాను. ఏ అమ్మాయినే చూస్తారా, మమ్మల్ని చూడరా ఏంటి, అమ్మాయి ఉంటేనే సినిమా ఆడుతుందా అలాగే ఇలాగని చెప్పి నన్ను అవాయిడ్ చేసిన వాళ్ళు వీళ్ళిద్దరు కూడా.
అంటే ప్రొఫెషనల్‌గా అదే.
అంతే. అంతే.
సో ఒక మామూలుగా పర్సనల్ లైఫ్స్‌లోకి మేము వెళ్ళమండి.
యాహ్!
బట్ ఎక్కడో ఒక చోట చదివాను, మీకు చిన్నప్పుడే పెళ్ళయ్యి తర్వాత మీరు విడిపోయారని చెప్పి.
యాహ్! విడిపోలేదు.
ఆ!
విడిపోలేదు. అందుకే మీరు ఒకటి అంటే మీరు దానిలో చాలా బెస్ట్ ప్లేస్‌లో ఉన్నారు కాబట్టి చూడండి. నా మీద ఎక్కడ ఎవరితోనో లవ్‌లో ఉన్నదనో, లేకపోతే వీళ్ళతో డేట్‌లో ఉందనో, లేకపోతే సంథింగ్ సంథింగ్ నాదెక్కడ వినరండి. నాకంటూ కొన్ని మోరల్ వాల్యూస్ ఉన్నాయి. దాన్ని నేను ఎంత రెస్పెక్ట్ చేయాలో అంతే రెస్పెక్ట్ చేస్తాను. నా ఫ్యామిలీ దీన్ని ఏ రోజు స్క్రీన్ ముందుకి నేను తీసుకురాలా.
Okay.
Any interview, anything, that is my personal life. Cinema ఫీల్డ్‌కి సంబంధం లేనిది. ఓకే. ఫ్యాన్స్ క్యూరియాసిటీ ఉంటుంది. ఏమిటి, ఏమిటి, ఏమిటి అని. బట్ సేమ్ టైం నన్ను ప్రపోజ్ చేసిన వాళ్ళు కూడా ఔట్ ఆఫ్ కంట్రీ, ప్యారిసా లేకపోతే యుఎస్ఆ, పెద్ద పెద్ద డాక్టర్లు వీళ్ళంతా ఉన్నారు. నా పాలసీ ఎలా ఉంటుంది అంటే, ఇంతకు మించి అయితే మనం తినలేము. హయ్యెస్ట్ లైఫ్ స్టైల్ అంటే is God ఇచ్చాడు. ఒక సిస్టమేటిక్‌గా నేను దాన్ని సెక్యూర్ చేశాను.
ఇంకింతకు మించి ఒక బెంజ్ కారు ఎనీథింగ్ లోపల ఇవైతే అవే ఉంటాయి. ఒక లగ్జరీ చూసేసిన తర్వాత ఇంకే కారుకి వెళ్ళిపోయినా అదే ఉంటుంది. 150కి మించి పై వెళ్తే ఏ కారు అయినా అవుటే. నారాయణ గారు అబ్బాయి ఏమయ్యారు అనుకుందాం. అలాంటి చాలామందికి ఇది ఇంతకు మించి లైఫ్ ఏంటి?
అవును.
ఇంతకు మించి లైఫ్ లేదు కదా. నేను ఒక సెక్యూర్డ్గా ఉన్నాను. ఓకే, నాకు డ్రైవర్ ఉంటాడు, ఇద్దరు పనోళ్ళు ఉంటారు, మంచి స్టేయింగ్ హోమ్ ఉంది, సో పోనీ ఇంకొక హోమ్ ఉంది, ఇంకేమిటి?
అవును.
అందుకని నాకు అంత అలా వెళ్ళిపోవాలి అని ఏం లేదు. నన్ను అందరికీ తెలుసు, లైఫ్ లైన్లో ఉండాలి. ఓకే, దానికి ట్విట్టర్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్ ఉంది. అప్పుడప్పుడు హాయ్ how are you అని ఏదో విచ్చేస్తూ ఉంటాము. ఓ రమ్యశ్రీ గారు ఇప్పుడు ఇలా ఉన్నారు, ఇప్పుడు మీ ముందుకు వచ్చాను, సో ఇప్పుడు నేను కనిపిస్తాను అంటే ఇంతే తప్ప నేను అత్యాశకు వెళ్ళిపోనండి. అత్యాశ మీన్స్ అన్లిమిటెడ్ అనేది మనిషి పతనమే.
అవును.
మీరు ఫ్లైట్లో ఎంతసేపు ట్రావెల్ చేయండి, అమెరికా వెళ్ళి భూమి మీద ల్యాండ్ అవ్వాల్సిందే. ఆ పాలసీ ఉంది నా దగ్గర.
అది చాలా మంచి పద్ధతి. మీరు అంటే ఫస్ట్ నుంచి ఎంత అండర్స్టాండింగ్ ఉంటే మీరు మిమ్మల్ని మీరు అంటే లీడ్ చేసుకోవడమే కాకుండా మీరు ఇన్ని రంగాలలో ఇంత మీ ప్రతిభను చూపించారు.
యా యా
అదే అంటే సో అయితే మీకు వివాహం అయిందా అండి? అయింది.
చిన్నప్పుడే అయిపోయింది, 13 years ఏజ్కే మ్యారేజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే నేను ఎక్కడ రివీల్ చేయలేదు అంతే, అంతకు మించి ఏమీ లేదు.
ఇప్పుడు మీ వారు ఎక్కడున్నారు?
ఎక్స్పైర్ అయ్యారు ఒక 2 years back expire అయ్యారు.
ఎక్స్పైర్ అయ్యారు. ఓకే.
యా, is like my father Swapna.
సో మరి
చెప్పాను కదా, చాలా రెస్పెక్ట్ ఇస్తాను.
హ్మ్.
ఈరోజు గుడిలో పూజించినట్టుగా పూజిస్తాను ఆయన్ని, చాలా రెస్పెక్ట్ ఇస్తాను. Not a రాంగ్, ఇప్పుడు అతని వల్ల తప్పులేదు, నేను ఎందుకు సఫర్ చేయాలి?
ఆయన ఏనాడు మిమ్మల్ని
నాకు నాకు భయము, ఎంత భయం అంటే లవ్ అంటారు, డేట్ అంటారు, వెనకాల పడతారు. సరే, మన బిజీలో మనం ఉంటాము, ఎంతోమందిని మనము, నేను ఫేస్ చేశాను. కృష్ణకుమార్ గారు 15 years gap అండి, ఆమెకి ఫీల్డ్ వదిలేసింది పూర్తిగా. బెంగళూరులో ఆమె పెద్ద ఎస్టేట్ ఉంటుంది.
తెలుసు, నేను వెళ్ళానుగా.
వెళ్ళారా?
హ్మ్.
ఇంటర్వ్యూ చేశారా?
ఆ! చేశాను.
It's like నా కూతురు అనేది కేఆర్ విజయ గారు అంటే నన్ను పెంచుకుంటామనేవాళ్ళండి. ఆ ఎస్టేట్లో నాకు ఒక అత్త క్యారెక్టర్ చేయాలి, ఆమె అయితే బాగుంటుంది, అక్కడే కదా షూటింగ్ అంతానా, చేస్తే బాగుండు చేస్తే బాగుండు అని అనుకుంటాను. అమ్మా ఇప్పుడు మళ్ళీ మేకప్ అయ్యి కూర్చొని వాళ్ళు ఎవ్వరు అడిగినా యాక్సెప్ట్ చేయలేదండి. నేను అడిగాను, ప్లీజ్ మీరు చెయ్యండి, బాగుంటుంది, మంచి క్యారెక్టర్ అంటే అప్పుడే యాక్సెప్ట్ చేశారు. డైలీ లంచ్ ఆవిడ ఇంట్లోనే, ఆ ఎదురుగానే సావుకారు జానకి గారు.
చూసాను ఆవిడది బుజ్జి కుటీరం.
వెళ్ళారా?
ఆవిడ కూడా.
మేఘా వర్షించని ఒక మూవీ అనమాట, అద్భుతమైన మూవీ. అలాగే మలయాళంలో ఒక మూవీ చేశాను. ఆ మూవీకి నాకు అవార్డు వచ్చింది. సో అలాగే ఏమిటంటే వాళ్ళందరూ మాట్లాడుతుండేవాళ్ళు ఈ వీటి గురించి, ఏంటో వస్తున్నారు, ఏదో అయిపోతున్నారు. అప్పుడు మన శశికళ గారు ఏదండి ఆమె కాంచనా గారు ఎందుకు అలా మాటల్లో వస్తూ అవతల వెనక వైపు మీరు స్విమ్మింగ్ పూల్ చూసారు అటు?
చూసాను.
అక్కడ కుర్చీలు వేసుకొని కూర్చున్నాము. కూర్చుంటే ఇవన్నీ చెప్పేవారు, వీళ్ళు ఎలాగ అయిపోయారు, అలా అలాగ అయిపోయారు, సావిత్రి గారు ఇలాగ అయిపోయారు, ఇవన్నీ అని. ఏమిటి అని అంటే ఎవరినో నమ్మితే కదా అలాగైంది. ఆమెమో వాళ్ళ బ్రదర్స్ నమ్మి అలాగైపోయిందంట, ఈమెమో అతన్ని నమ్మి. అదొక్కటే మనకి బాగా ఫేమస్ కాబట్టి చేయలే. అలాంటి కొన్ని ల్యాక్స్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉంటాయి.
చాలా కరెక్ట్గా చెప్పారు మీరు. అంటే కానీ ఆ వయసులో మీరు అంత తెలుసుకుని దాన్ని అమలుపరచడమే పెద్ద విషయం.
అదే గ్రేట్ అని చెప్తారు.
ఎందుకంటే అదే గ్రేట్. ఎందుకంటే ఒకటి సరే మీ వారితో మీకు అనుబంధం ఉన్నా, ఒక రెస్పెక్ట్ ఉన్నా, ఏమున్నా కూడా మీరు యాక్ట్ చేయడం ఆయన ఆపలేదు ఎప్పుడు.
లేదు, నాకు ఎప్పుడు ఏది అభ్యంతరం చెప్పలేదు.
అది గొప్ప విషయం.
యా.